అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. పహల్గామ్ అటాక్లో కళ్ళ ముందే చాలా మంది ఆడబిడ్డలు, మన దేశంలో ఉన్న వాళ్ళు భర్తలు చనిపోవటంతో కన్నీరు మున్నీరు అవటం జరిగింది. కళ్ళ ముందే సొంత తండ్రి పూర్తిగా మరణించడంతో భారతదేశంలో భవిష్యత్తు బిడ్డలంతా కూడా కన్నీరు మున్నీరు అవటం జరిగింది. ఆ కన్నీటి చుక్కల నుండే ఈరోజు జరిగిన మిషన్ సింధూర్ యొక్క కంప్లీట్ విప్లవం. ఈరోజు జరిగిన మిషన్ సింధూర్లో పూర్తి బాధ్యత వహించి కర్త కర్మ క్రియగా ఉండి పహల్గామ్ అటాక్లో చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఘనమైన నివాళి ఇవ్వాలి అనే ఉద్దేశంతో పూర్తిగా కూడా రాత్రనక పగలనక నిర్విరామంగా కష్టపడి పూర్తిగా మిషన్ సింధూర్ని విజయవంతం చేయటంలో కీలక పాత్ర పోషించిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే భారత జవాన్లందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున, అలాగే మన సబ్స్క్రైబర్ల అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పాకిస్తాన్ చేసే దుశ్చర్యలో పూర్తిగా కూడా నరేంద్ర మోడీ గారి వెనక భారతదేశ ప్రజలందరూ కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మన దేశ జవాన్లందరికీ కూడా పూర్తిగా మనమందరం కూడా మద్దతు ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాల యొక్క క్లియర్ కట్ వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు కూడా వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే నిన్న కూడా మనం చాలా ప్రాంతాల ప్రజల్ని అలాగే రైతుల్ని హెచ్చరించడం జరిగింది. నిన్న కూడా చాలా చోట్ల వర్షాల విధ్వంసం చూడటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న తిరుపతి ప్రాంతంలో చాలా చోట్ల వరుణ గర్జన కొనసాగింది. తిరుపతి కానీ ఇటు సూళ్ళూరుపేట, గూడూరు, అలాగే ఇటు నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం కొనసాగింది. మరొక పక్కన మనం చూసుకుంటే పల్నాడు జిల్లాలో తీవ్రమైన పిడుగుల వర్షం నిన్న మనం చెప్పిన విధంగానే నమోదవటం జరిగింది. మరొక పక్కన ఎన్టీఆర్ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షం నమోదవటం జరిగింది. మరొక పక్కన ప్రకాశం జిల్లాలోని కనిగిరి పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. మరొక పక్కన కడప జిల్లాలో కూడా, అన్నమయ్య జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే నిన్న రాత్రి సమయంలో ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో కూడా మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు కూడా నమోదవటం జరిగింది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే నిన్న మధ్యాంధ్ర జిల్లాలు అంటే ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లోని పల్నాడు జిల్లాలు, ప్రకాశం జిల్లా, అలాగే ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లాలో కూడా నిన్న చాలా చోట్ల నూజివీడు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా మనం చూసుకుంటే వర్షాలు అయితే మనం చెప్పిన విధంగానే నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు కూడా మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే నిన్న తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, నల్గొండ జిల్లాలో వర్షాలు నమోదయ్యాయి. ఇక ఈ రోజు ఉదయం సమయంలో చాలా చోట్ల చల్లటి వాతావరణం కొనసాగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ వైపుగా కానీ, ఖమ్మం వైపుగా, నల్గొండ వైపుగా చాలా చోట్ల తెల్లవారుజామున వర్షాలు అయితే నమోదయ్యాయి. ఉదయం సమయంలో చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఈ రోజు కూడా మధ్యాంధ్ర జిల్లాల్ని వరుణ గర్జన పూర్తిగా కూడా ముంచెత్తే అవకాశం ఉంది. చాలా చోట్ల ఈ రోజు మధ్యాంధ్ర జిల్లాల్లో ఈదురు గాలుల బీభత్సం ఉండే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. పూర్తిగా కూడా మనం చూసుకుంటే చాలా చోట్ల పిడుగుల బీభత్సం కూడా ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ మనం చూసుకుంటే వడగళ్ళు కూడా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, అలాగే తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల తీవ్రమైన ఈదురుగాలు అలాగే వడగళ్ళు మనం చూసుకుంటే అక్కడక్కడ పూర్తిగా కూడా చాలా చోట్ల బీభత్సమైన పిడుగులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అలర్ట్ గా ఉండండి. ఈ రోజు భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు నర్సరావుపేట, చిలకలూరుపేట, ఏలూరు పరిసర ప్రాంతాలు, భీమవరం కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు చాలా చోట్ల మనము ఈ రోజు వర్షాలను చూడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఈ రోజు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. గత 3 రోజులుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే లేవు, సైలెంట్ గా ఉంది. కానీ ఈ రోజు రేపు ఎక్కువ ప్రాంతాల్లో మనం ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది, కొన్ని ప్రాంతాల్లో మిస్ అవ్వచ్చు. కానీ పడిన చోట మాత్రం చాలా విస్తారంగా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి వైజాగ్ సిటీలో కూడా ఈ రోజు వర్ష సూచన అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు దక్షిణ కోస్తాలో ఈ రోజు కూడా వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న పల్నాడు జిల్లా కానీ గుంటూరు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవడం జరిగింది. ఈ రోజు కూడా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పూర్తిగా కూడా ఈ జిల్లాలో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు కూడా వర్షాలు పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి కర్నూలు కానీ, అలాగే ఇటు అనంతపురం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లా ప్రజలు అలర్ట్ గా ఉండండి. తక్కువ ప్రాంతాల్లో పడినా కానీ పడిన చోట ఎక్కువగా ఉంటుంది. రాయలసీమలో 13 నుంచి 18 మధ్యలో, 19 మధ్యలో తీవ్రమైన వర్షాలు ఉంటాయి. వచ్చే 4-5 రోజులు అంటే కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో ఉండవు. ఉదాహరణకు మనం చూసుకుంటే అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలో గత 3-4 రోజులుగా వర్షాలు లేవు. మనం కూడా ఆ జిల్లాలకి కొన్ని ప్రాంతాలకి వర్ష సూచన అయితే ఇస్తున్నాము. ఎందుకంటే 1 లేదా 2 గ్రామాల్లో అక్కడక్కడ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వర్ష సూచన కూడా ఇస్తున్నాము. వాస్తవానికి అయితే వర్ష సూచన అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. కానీ మీరు అప్రమత్తంగా ఉంటారు, జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి నేను వర్షాలు లేనప్పటికీ కూడా మీకు జాగ్రత్తలు అయితే హెచ్చరిస్తున్నాను. ఇది ఓవరాల్ గా మనం చూసుకుంటే రాయలసీమలో కూడా పలు ప్రాంతాల్లో తిరుపతి వైపుగా, చిత్తూరు వైపుగా, అలాగే కడప వైపుగా పలు ప్రాంతాల్లో, కర్నూలుకి దగ్గరలో, నల్లమల్లకి దగ్గరలో వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా వర్ష సూచన అయితే ఉంది. నిన్న కూడా మనం చెప్పిన విధంగానే వర్షాలు పడ్డాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఈ రోజు వర్షాలు పడటానికి అవకాశాలు తీవ్రంగా కొన్ని ప్రాంతాల్లో ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అలర్ట్ గా ఉండండి. మరొక పక్కన ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, అలాగే ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, మెదక్ కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే నిజామాబాద్ ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఈ రోజు మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు జోరు ఉండబోతుంది. విజయవాడ కానీ, కాకినాడ వైపుగా కానీ, ఏలూరు వైపుగా, నూజివీడు వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే గుంటూరు పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలు చాలా చోట్ల ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. నెల్లూరు కానీ, అలాగే ముఖ్యంగా తిరుపతి కానీ, ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, వైజాగ్ కానీ, విజయనగరం, శ్రీకాకుళం ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సిటీస్ లో ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వరి రైతులు ఎక్కువగా ఉండే చోట్ల ఈ రోజు వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి కానీ, ఏలూరు కానీ, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఇటు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లాలో చాలా చోట్ల అత్యధికంగా వరి రైతులు అయితే ఉంటారు. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, రైతులు అప్రమత్తంగా ఉండండి. కొన్ని చోట్ల మనం 3 రోజుల క్రితం భారీ వర్షాలు చూసాం కదా, అలాంటి వర్షాలు ఒక్కసారిగా చాలా చోట్ల విరుచుకుపడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మధ్యాంధ్ర జిల్లా ప్రజలు ముఖ్యంగా ఏలూరు కానీ, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ వైపుగా చాలా చోట్ల వర్షాల విధ్వంసం చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించి నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.